అత్తమ్మ ఎప్పుడొచ్చినావు?
ఇప్పుడే వచ్చిందమ్మా.
మరి మాకేం తీసుకొచ్చినావు?
మీకా?
ఉమ్,
ఇగో చెప్తా, ఇక తీసుకో.
ఉమ్,
ఇగో నీకు మెడలకు దండ,
ఉమ్.
ఇగో నీ దర్వాజలకు ఈ దేవుళ్ళై మామిడి ఆకులు,
మామిడాకులకు ఉమ్.
ఇగో నువ్వు వండుకొని తినడానికి మునగాకు
మునగాకు తెమ్మని చెప్పిన కదా, తెచ్చినరా?
తెచ్చిన, నిన్న తెంపుకొని తెచ్చిన.
ఉహుం, ఉమ్. ఆకు కూడా గిల్లినావుగా.
ఇగో నువ్వు అప్పుడప్పుడు తింటావని చిక్కుడు గింజలు గుగ్గిళ్ళకు మంచిగా ఉంటాయి అవి.
చిక్కుడు గింజలు గుగ్గిళ్ళకు. ఉమ్, ఉమ్.
ఇగో టమాటాలన్నా దోసకాయలన్నా వేసి వండుకో, ఒట్టి చేపలు మీ అమ్మలకు పెట్టి వెనక పెడితే తినలే మీ అమ్మ, మీ చిన్నమ్మలు మీ అమ్మ, మీ అమ్మ తింటుంది.
ఓ. <laughs> ఆ, ఆ, వట్టి చేపలు మీ అబ్బాయికి ఇష్టమని వట్టి చేపలు తెచ్చినావు.
ఇగో వంకాయలు నీకు ఇష్టం అని.
నాకు ఇష్టమని వంకాయలు. ఓకే.
ఇగో పచ్చడ, మామిడికాయ పచ్చడ, ఏమో కమ్మగుందో లేదో టేస్ట్ అట్లా పెట్టిన మన చెట్టు కాయలు ఇవి.
మామిడికాయ పచ్చడి. ఉమ్. మన చెట్టు కాయలు. ఓకే. మాకు ఇంటికాడ మామిడి చెట్టు ఉందండి. ఉమ్.
ఇగో మామిడికాయలు పండ్లు
మామిడి పండ్లు మా చెట్టు ఏ మందు వేయలేదు, ఏది లేదు.
ఇవన్నీ. ఇది మన చెట్టు స్వచ్ఛంగా కాసిన భూమి నుంచి
మా చెట్టుయే. పువ్వుల నుంచి చెట్టుకు కాసినాయి, పువ్వుల నుంచి కాదు.
చెట్టు.
ఉమ్.
ఇగో ఇది మనకు చెట్టుకు ఒక చింతపాల పండు పండింది.
ఈ టైంలో కూడా చింతపాలు పండు పండింది అత్తమ్మ.
నువ్వు తింటావని నీకు ఇష్టం అని ఇలా పెట్టుకొచ్చిన.
ఉమ్. ఓకే, సంతోషం. ఉమ్.
ఇగో మన చెట్టు మునక్కాయలు
వాయ్యా, మునగాకు మునకలే అయ్యా ఫ్రెష్గా ఉన్నాయిగా.
ఇప్పుడే తెంపుకొని వచ్చిన.
చూడండి ఫ్రెండ్స్, మా ఇంట్లో మునగాకు మునగాకు మునగకాయలు ఫ్రెష్గా ఉన్నాయి.
కాయలు మస్తు ఉన్నాయి. చారు పెట్టుకుంటావో, కూర వండుకుంటావో, పచ్చడి పెట్టుకుంటావో.
కానీ అత్తమ్మ మంచి టేస్ట్ ఉన్నాయి. కొనుక్కొచ్చినాయి ఇంత టేస్ట్ లేవు, మన అయితే బాగున్నాయి అత్తమ్మ టేస్ట్.
ఇది పచ్చడి కూడా పెట్టుకుంటారు, మునక్కాయ పచ్చడి.
ఉమ్.
ఇక అంతవరకు తెచ్చిన. ఏం లేదు, సంచి ఖాళీ.
జామకాయలు బత్తాయిలు కూడా వచ్చినాయా?
ఇగో జామకాయ మన చెట్టుది,
మన చెట్టుదేనా?
ఈ శివాంట కాసింది ఇది.
ఫస్ట్ ఖాతా. ఉహుం.
ఇది ఎవరి ఫోన్ ఇది.
ఇగో అటు ఎవరు ఫోన్ చేస్తుర్రు.
ఇప్పుడు ఇప్పుడు ఎటు కాకుండా పంటలు కావా పైర్లు కాయ. నువ్వు నువ్వు అయ్యాల పంటలు పండేటప్పుడు అడిగితే మంచిగా ఉండిపోవుగా. సర్లే అడుగుతలే, ఫోన్ చేసి అడగరాదు నువ్వు ఫోన్.
స్టార్ట్. అత్తమ్మ ఇవన్నీ మరి బిడ్డకు తీసుకుపోవాలి కానీ కొడుకు కూడా తీసుకొచ్చినావు మరి.
కొడుకు పెడతానే ఉన్నా, బిడ్డ పెడుతూనే ఉన్నా. బిడ్డకు కూడా మన తీసుకుపోయినా.
ఉమ్,
వాళ్ళకు ఒకసారి మీకు ఒకసారి, వాళ్ళకోసారి మీకు ఒకసారి. వాళ్ళకు కూడా మునక్కాయలు పంపిన, మొన్న కరివేపాకు పంపిన, మామిడికాయ పచ్చడి పంపిన, ఒట్టి చేపలు పంపిన, మామిడి పండ్లు పంపిన.
ఉమ్, ఉమ్.
వాళ్ళకు కూడా పంపుతూనే ఉన్నా. వాళ్ళకు పెట్టి.
వాళ్ళకి పెడుతున్నా, మీకు పెట్టే మీకు పెడుతున్నా.
సరే అత్తమ్మ, thank you మాకు తెచ్చినందుకు.
సరే.